రాజన్న ఆలయంలో వివిధ హోదాల్లో విధులు నిర్వర్తించి పదవి విరమణ అయిన ఉద్యోగులు D Sekhar electrical A E, Kontikarla Ramesh Sharma harmonist, Bodusu Narsaiah junior assistant, P Shivaraj junior assistant, G Lingaiah స్కావెంజర్లు EO Ramakrishna శాల్వతో సత్కరించారు. అనంతరం ఆలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సంకెపల్లి హరికృష్ణ, గౌరవ అధ్యక్షుడు సిరిగిరి శ్రీరాములు, కార్యదర్శి కూరగాయల శ్రీనివాస్, ఈఈ రాజేష్, అరుణ్, సురేష్, పెంట శ్రీను, ఎడ్ల శివ తదితరులు పాల్గొని శాల్వాతో సత్కరించారు.
రిటైర్మెంట్ తీసుకుంటున్నారు. ఆ సందర్భంగా మనం వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. ముందుగా దేవస్థానం అర్చక స్వాములతోటి వేదోక్త ఆశీర్వచనం.
రిటైర్మెంట్ కార్యక్రమం అంటే ప్రత్యేక చొరవ తీసుకొని అటెండ్ అవుతాను, ఖచ్చితంగా అటెండ్ అవుతాను ఉద్దేశంతో చేసినందుకు మన దేవస్థానం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ కూర్చోండి, ఓపికతో కూర్చోండి.
ఇయర్స్ గ్రాట్యుటీ ఇచ్చేది ఆనవాయితీ ఉంది. వాటి ప్రకారంగా వాటి ప్రొసీడింగ్స్ మేము ఇస్తున్నాము, తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ కార్యాలయంలో వచ్చి మీకు సంబంధించిన చెక్ తీసుకుంటాం. బొలుసు నర్సయ్య గారు జూనియర్ అసిస్టెంట్గా ఈ దేవస్థానంలో దాదాపు ముప్పై ఒక్క సంవత్సరాలు సర్వీస్ చేశారు. అదేవిధంగా పోగులు శివరాజు గారు రిటైర్మెంట్ అయినట్టే అనిపిస్తుంది. పోగులు శివరాజు గారు వీరు కూడా టోటల్ సర్వీస్ ఇరవై నాలుగు సంవత్సరాలు చేశారు. తర్వాత గొల్ల లింగయ్య గారు, వీరు కూడా ఇరవై నాలుగు స్కావెంజర్, ఇరవై నాలుగు సంవత్సరాలు సర్వీస్ చేశారు. నువ్వు కూడా రిటైర్మెంట్.
కనిపిస్తున్నాం మాకు. సో మీరు మీ అందరికీ కూడా దీంతో పాటుగా ఎలక్షన్ కోడ్లో రిటైర్ అయినటువంటి రాజేశ్వరి సూపర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. తర్వాత రామేష్ శర్మ గారు హార్మోనిస్ట్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. తర్వాత శేఖర్ ఏ ఎలక్ట్రికల్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారందరికీ కూడా రిటైర్మెంట్ అనంతరము వారి శేష జీవితం అంతా కూడా మంచిగా గడవాలని కోరుకుంటూ ఆ రాజరాజేశ్వరిని ప్రార్థిస్తున్నాను.